హాయ్ అందరికీ, welcome back to Manasvi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి వ్లాగ్.
ఒకటి కట్ చేసి చూడు, ఏదవుతుందో అది. తర్వాత మొత్తం కట్ చేద్దాం. కిందికి కిందికి కడి. ఇగో మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చెరుకు కట్టలు అయితే అయినాయి. మేము ఒకటి కట్ చేసుకుంటున్నాం, టేస్ట్ చేద్దామని అయితే. అయినదా మహి? అది అయినట్టేనా? ఇగో మా హస్బెండ్ ఒక చెట్టు కట్ చేసిండు.
చెరుకు కట్టనైతే మస్తు లావుగా ఉంది.
ఏంటి, నెయిల్ పాలిష్ పెట్టుకున్నావా నువ్వు? అమ్మమ్మ పెట్టిందా?
పెట్టింది.
అవునా?
ఒక కళ్ళ పెట్టింది.
కాళ్ళకు కూడా పెట్టిందా? వావ్.
ఇది ఏంటి?
అదా చెరుకు. నువ్వు రోజు తాగవా sugar cane? Sugar cane juice తాగుతావు కదా నువ్వు?
దోశ తాత.
అదే ఇప్పుడు మనం చేసుకుందాం, ఓకేనా?
ఓకే.
పప్ప కట్ చేస్తుంది, చూద్దాం. కమాన్.
ఏమో కొత్తను డాడీ. ఇదేంటి?
చాకు తెద్దామా? చిన్నది, చిన్న చాకు కట్ చేద్దామా?
మంజా కోయి.
ఏంది?
మంజా కోయి డాడీ.
ఇటు చూడు ఇగ ఒకసారి, ఇటు చూడు. హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నావు నువ్వు?
డాడీ కొత్తను.
ఏం కొత్తుండు?
చేసే తాతను.
చెరుకు కట్టే. షుగర్ కేన్ అను.
చూసే తాత.
Sugar cane juice.
చూసే జ్యూస్.
జ్యూస్.
జ్యూస్. జ్యూస్ చిత్తను. కొత్తను. మంచిగా కొత్తను.
మంచిగుందా? మనసు వీడు ఎట్లా చెప్తున్నా. తింటావారా మను నువ్వు?
తింటా. ఏ పాపా.
తిను.
తింటా. కోయి. ఏయ్ మంజుతారు. ఏ కోయి. తింటా. ఏ కోయి.
వద్దా?
ఆ సూపి. ఏయ్. ఏంటి?
మంచిగుందా?
ఏమో తింటారు మమ్మీ.
కింద పెట్టి కడి. ఆ మీదంతా తీసేసి లోపల తింటున్నా. పుచ్చుతుంది మెల్లగా చేతికి.
ఎందుకందిరా?
పూలు ఉంటుంది.
పురుగులు ఉన్నాయి. బాగుంటుంది టేస్ట్, తినాలి. మంచి ఎనర్జీ వస్తుంది నీకు. ఆ? టేస్ట్ బాగుంటుంది.
సరే.
తిని పడేయాలి.
సరే. ఇది
సరే.
ఉంది. అది ఉంది.
కోసేస్తా.
పేరు ఇంకొన్ని.
అంతా క్లీన్ చేసుకొని ఇది తినాలి కదా. తిన్నురా మనసి, కొంచెం నువ్వు కడుక్కొని తినాలి మంచిగా. ఆ, తిను.
తిను.
కొంచెం తిని చూడు ఎట్లుంది. గిటు చూడు.
వస్తుంది.
తిను.
అయ్యో, వస్తుంది.
కొరకాలి ఇట్లా. బాగుందా? తీయ ఉందా? అట్లా. మను, బాగుందా టేస్ట్?
బాగుంది.
ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.
Do subscribe అను. కింద పడ్డదా?
దెబ్బకాయ ఇచ్చింది.
మస్తుంది పెద్దగా.
మస్తున్నా. మమ్మీ, నేను సైకిల్ తాత.
పప్పయుడు మన కోసం కష్టపడుతుంది.
అయ్యో.
అంత కింద పడగొడుతున్నావు.
మళ్ళీ మళ్ళీ కొయ్యి.
ఏంది?
అది మళ్ళీ కొట్టును.
వెళ్ళాన కట్ చేస్తుండు.
తినరు ఇక.
కింద పడితే?
కింద.
తినిగా.
తిను.
పాపా.
ఇట్లా తింటే తిన్నట్టుండదే ఉండదు.
జ్యూస్ అయితే మంచిగా ఉంటుంది కదా. కానీ ఇట్లానే తినాలట అమ్మ, హెల్త్కి మంచిదట. షుగర్ ఉన్నోళ్ళు ఇట్లా డైరెక్ట్ ముక్కలు చేసుకుని తింటే మంచిదట, జ్యూస్ తాగద్దట. తెలుసా?
తినద్దేమో కదా మరి షుగర్ ఉన్న వాళ్ళు.
తింటే ఏం కాదు.
చక్కెరగా.
ఇట్లా కొరుక్కుంటూ తినాలట, మంచిదట అట్లా. జ్యూస్ తాగద్దు అన్నట్టు.